మొబైల్ అన్న క్యాంటీన్ టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని గారి సౌజన్యంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ శ్రీ బుద్ధా వెంకన్న గారు మరియు తెలుగుదేశం పార్టీ బీసీ మైనార్టీ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలో కేశినేని ఫౌండేషన్ వారిచే నడపడుతున్న మొబైల్ అన్నా క్యాంటీన్ 24/12/2023 ఈ రోజు 12 గంటల 53 నిమిషాలకి డివిజన్ దళవయ్య సుబ్బరామయ్య స్ట్రీట్ జెండా చెట్టు సెంటర్ వద్ద ప్రారంభించబడింది.
ఆచరణ చేసి చూపించిన ఏకైక పేదవాడి భావితరాల భవిష్యత్తు కోసం, ప్రతి పేదవాడి ఆకలి తీర్చడం కోసం ఈ మహా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు కేశినేని శివనాథ్ చిన్ని.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నాయకులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో విజయవాడ నగరంలో మొబైల్ అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి వారి ఆకలి తీరుస్తున్నారు. ఎన్టీఆర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా తెలుగుదేశం.